హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ravi Varalaxmi vlogs. Friends, ఈరోజు ఈ మధ్యకాలంలో అయితే వీడియో అనేది చాలా స్లోగా రిలీజ్ చేస్తున్నానండి. ఏమనుకోకండి, కొంచెం చాలా బిజీ ఉన్నాను నేను. నేను మంచి వెబ్ సిరీస్తో వద్దామని వెయిట్ చేస్తున్నానండి. సో ఎలాంటి కంటెంట్ బాగుంటుందో కింద కామెంట్ చేయండి భయ్య. గుడికి అయితే వచ్చాను, చెమటలు అయితే ఇట్లా అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొద్దిగా హనీ వేసి కుల్ఫీ అయితే చేస్తున్నాం బా. చూస్తారు కదా, చాలా టేస్టీగా చేద్దామని డిసైడ్ అయినా, అందుకు కొద్దిగా హనీ వేసిన. ఎందుకంటే చక్కెర ఎక్కువ తినడం కన్నా కొంచెం హనీ వేస్తే జర మనకు బి హెల్త్కి బి మంచిది కదా అని ఈ విధంగా చేస్తున్నా. స్టార్ట్ చేసి ఇంచుమించుగా 10 నిమిషాలు అయింది, ఇంకా మరగాలి ఇవి. దీంట్లో కొద్దిగా కార్న్ఫ్లవర్ పౌడర్ తీసుకోవాలి. కొద్దిగా పాలు తీసుకొని దాన్ని ఇట్లా మొత్తం బాయిల్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్తోని ఆ ప్యాకెట్ అదేంది కొంచెం కుల్ఫీ పౌడర్ ఉంది, ఆ పౌడర్ తీసుకొని దీంట్లో వేస్తే కుల్ఫీ రెడీ. దీంట్లో కొద్దిగా బాదం, పిస్తా, కాజు అదంతా మిక్సీ పెట్టిన వరలక్ష్మి కోసమే, అప్పుడు చెప్పాను కదండి. సో అదంతా తీసుకొని అది తింటలేదు, అది అట్లనే ఉంది. అర్ధ కిలో వరకు ఉంది అదంతా. అదంతా కలిపి అదంతా చేయడం బదులు ఇట్లా చేస్తే బెస్ట్ కదా అని ఒక ఆలోచన అయితే చేసిన. కానీ మొత్తుకుంటుంది, స్పూన్లు లేవు, అవి లేవు, ఇట్లా చేస్తావా, పాలని వేస్ట్ చేస్తావా అని అంటుంది. బయట తినే ఐస్ క్రీమ్లో ఎన్ని కల్తీలు అవుతున్నాయో చూస్తుర్రు కదా భయ్య. రోజు రోజుకి న్యూస్లో మనం ఎన్ని చూస్తున్నాం చూస్తారా. ఇదంతా కవ్వు, అంటే పాలలో వచ్చే మీగడలాగా చూస్తుర్రు కదా. మొత్తం ఫస్ట్ అయితే ఇట్లా వేడి వాటర్తో అయితే మొత్తం క్లీన్ చేసి దాని తర్వాత ఇలా అయితే చేస్తున్నాను భయ్య, ఓకేనా. ఇక ఈరోజు అయితే కుల్ఫీ చేద్దామని డిసైడ్ అయినాను. చూస్తుర్రా మొత్తం కంప్లీట్గా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి నుంచి కొంచెం తిండి మన ఆరోగ్యం సంబంధించిన కొన్ని హెల్త్కి సంబంధించిన కొంచెం మంచి టిప్స్ మీకు చెప్తాను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు పాటించడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏ రోగం మన దగ్గరికి రాకోకుండా, దరిదాపులు రాకోకుండా, హాస్పిటల్ల చుట్టూ పోకోకుండా మ్యాక్సిమం అయితే రిక్వైర్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ టైం ఉంటుంది, ఆ టైంని బట్టే ఉంటుంది. ఏదో మనం చేసాం కదా, ఇప్పుడే అయినాం కదా అని అట్లా మాత్రం ఉండదు. ఎప్పుడు మాత్రం అలా ఆలోచించకండి. మనకి ఏదైనా కావాలంటే కొంచెం టైం తీసుకొని అది సక్సెస్ అవుతుంది. కానీ లేదు మన ఖచ్చితంగా కావాలా, నాకు చెప్పావు కదా ఇదే టైం కావాలని అదంతా ఉండదు. భగవంతుడే కొద్దిగా మనల్ని పరిశీలించి చూస్తుంటాడు కదా, మరి అతనే ఇంత చూసే అతను ఇంకెంత ఆలోచిస్తాడో మీరే చెప్పండి. సో నేను ఇచ్చే సందేశం ఏంటంటే అందరూ బాగున్నారు, అందులో నేను బి బాగుండాలి. చూడండి మొత్తం అప్పటికి చెమటలు వచ్చేసినాయి, విపరీతంగా వచ్చేసినాయి. అయినా కానీ చేస్తున్నాను. ఒక కొద్దిగా చేసి టైం అయితే కాలేదు ఇంకా, 9, 10, 9 బి కాలేదు ఇంకా. సో దాని గురించే అక్కడక్కడ మలాయి మలాయి వస్తుంది చూస్తారు కదా. ఇట్లా అర్ధ లీటర్ పాలలో అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను భయ్య. సో కుల్ఫీ ఎట్లా అనేది మీకు కంప్లీట్ అయితే వీడియో అయితే చెప్పేసినాను కదా, ఇంకొద్దిగా చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో చేస్తాను, ఓకేనా భయ్య? ఇప్పుడైతే షుగర్ కోసం అయితే ఆమె వెళ్ళింది. కొద్దిగా కార్న్ఫ్లవర్ పౌడర్ వేసిన, కొద్దిగా అది కుల్ఫీ పౌడర్ వేసిన, ఇంకా బాదం పిస్తా కాజు అంతా మిక్సీ పట్టిన ఆల్రెడీ. సో అదంతా వేసిన తర్వాత ఇలా అయింది భయ్య, చూస్తారు కదా, మొత్తం టేస్టీ టేస్టీగా అయింది. దీన్ని ఒక గ్లాస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే నైట్ తిందాం. ఈరోజు రెమెడీ స్టార్ట్ అయిపోయింది. మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి భయ్య. మేమైతే ఈ విధంగా చేసినాము. అది ఇట్లా మాడే కింద మాడకోకుండా కొద్దిసేపు ఇట్లా చేయాలి. సేమ్ బాదం పాలు పలుకులాగా చేసిన. తిన్న తర్వాత టేస్ట్ అయితే చెప్తాను, అదిరిపోతుందని అనుకుంటున్నాను భయ్య. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఈ వెదర్లో, ఈ ఎండాకాలంలో మంచి మంచి వీడియోలతో మీ ముంగడికి వస్తామని కోరుకుంటున్నాము. సో అది ఫ్రెండ్స్, ఓకేనా? Bye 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 bye.
Van వేసిన భయ్యా, చూస్తారు కదా, బాదం అయితే అయిపోయింది. కుల్ఫీ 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 ఈ విధంగా ఉండాలి. గ్లాసులు తీసుకొని వచ్చేసి ఈ 5 గ్లాసులు నిండుతుంది అర్ధ లీటర్ పాల్లో. అర్ధ లీటర్ పాల్లో ఇంత కుల్ఫీ అయింది భయ్యా. ఎట్లా అనిపిస్తుంది మమ్మీ? టేస్ట్ ఎట్లా ఉంది?
బాగుంది. చల్లగా అయితే
నువ్వు తిననన్నావు కదా,
సేమ్ కుల్ఫీ లానే ఉంది.
అట్లా చేస్తా నేను. నన్ను
వేస్ట్ అవుతుందేమో, మొత్తం పడేస్తావేమో వద్దు, కొంచెం చేసుకో, నువ్వే తింటావు అన్న.
అని అనుకున్నావు. అర్ధ లీటర్ పాలు గంత అయింది, లీటర్ పాలు పెడితే ఇంకా సూపర్ అవుతుంది.
చాలు.
నువ్వు ఇంకోసారి ఐస్ క్రీమ్ అనొద్దు, బయట తిండే వద్దు, ఇంకా ఇంట్లో తిండే తినిపిస్తా. ఈ నెల రోజులు మంచి మంచి ఫుడ్తో నీ ముంగడికి వస్తా. చూస్తారు కదా.
చూస్తలే.
సో ఫ్రెండ్స్, ఇంక నేనైతే మా ఫ్రెండ్ ఉండి మంచి మొబైల్ కొందాంరా, నాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని అనిండే. సో నేనుండి సరే అన్నయ్య కొందాము, ఎక్కడ కొందామంటే లేదు నీ కార్డు మీద కొందాము, బజాజ్ కార్డు అని పోతే ఏమైందో తెలుసా భయ్య, కార్డు దాంట్లో అదేమంటారు సిబిల్ స్కోర్ పెరుగుతలేదంట. ఆల్రెడీ టీవీ మొబైల్ తీసుకున్నందుకు క్వాంటిటీ అదే ఉంది. ఇంకా చూసుకో, మా దోస్త్ అయితే ఏమంటుండు, అరే నేను నమ్ముకొని వచ్చిన గిట్లా చేస్తావా ఇది అది అని అన్నాడు.
సరేలే అన్న, ఏమైందన్న ఇప్పుడు నీకేంటి చెప్పు, ఫోన్ తీసుకునే పోతామని మళ్ళా నా SBI account నుంచి అయితే ఓపెన్ చేసిన. అదృష్టం అంటే ఇలా ఉంటుందేమో, ఓపెన్ అయితే అయ్యింది. మొబైల్ చూస్తారు కదా ఇది. సో నేను ఏమనుకున్నా అంటే, అన్నయ్య ఈరోజు ఒకవేళ తీసుకోకపోతే నీ పరిస్థితి ఏంది అని అంటే ఏమన్నాడు తెలుసా, ఈరోజు తీసుకోకపోతే ఇంకా జీవితంలోనే ఫోన్ తీసుకోను అని. ఏ ఊకనే అట్లా అంటావు ఏంది.
కుల్ఫీ అయితే ఇట్లా గట్టిగా అయిపోయింది, చూస్తుర్రు కదా.
పోయిందా అంటే బిల్డింగ్ మీద?
పోయింది పోయింది. పొద్దుగాలే దోము, ఇప్పుడు ఏం దోముతావు?
ఏ ఆంటీ?